TV999 news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి హోటల్ యూనియన్ సర్వసభ్య సమావేశం మరియు నూతన కమిటీ ఎన్నిక జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో బెల్లంపల్లి హోటల్ యూనియన్ అధ్యక్షునిగా రెండవసారి రేగుంట రాజలింగ ఎన్నుకోవడం జరిగింది. మరియు బెల్లంపల్లి హోటల్ యూనియన్ గౌరవ అధ్యక్షులుగా రాచర్ల సంతోష్ ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా హోటల్ యూనియన్ నూతన అధ్యక్షులు రేగుంట రాజలింగు మరియు నూతన గౌరవ అధ్యక్షులు రాచర్ల సంతోష్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో హోటల్ యూనియన్ ఓనర్స్ మరియు వర్కర్లు పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
హోటల్ యూనియన్ సర్వసభ్య సమావేశం బెల్లంపల్లి పట్టణంలోని పోచమ్మ చెరువుకు దగ్గరలో నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నూతనంగా 5 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నూతనంగా మళ్ళీ కమిటీని ఎన్నుకున్న హోటల్ యూనియన్ ప్రతి ఒక్క కార్యకర్తకు మరియు ఓనర్లకు, వర్కర్లకు అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. ఈ సందర్భంగా ఇక్కడ ముఖ్యంగా చర్చించుకున్న విషయాలు ఏంటంటే, ఓనర్లకు కావచ్చు, వర్కర్లకు కావచ్చు ఉన్న సమస్యలపై మరియు అందరూ ఒక తాటిపై ఉండాలని, ఒకే నిర్ణయంతో ఉండాలని, ప్రతి ఒక్కరూ హోటల్ యూనియన్ నిర్ణయించిన రేట్లనే అమలు చేయాలని మరియు స్వచ్ఛత, శుభ్రత పాటించాలని, ప్రతి ఒక్క హోటల్ యజమాని క్వాంటిటీ, క్వాలిటీ.
హెల్త్ సెంటర్లు అన్నిటికీ నన్ను అధ్యక్షునిగా ఎన్నుకున్న నా తోటి హోటల్ యూనియన్ సభ్యులందరికీ నా యొక్క పేరు పేరున ధన్యవాదాలు. నా మీద నమ్మకంతో నాకు ఓట్లేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి నేను రుణపడి ఉండి నేను పక్కా వాళ్ళ గురించి నా టైంను కేటాయించుకొని అయినా వాళ్ళకి చెప్పినట్టు నేను పని చేసి చూపెడతా. మా ఎమ్మెల్యే గారితో కానీ మా ఎంపీ గారితో కానీ మాట్లాడి, మా గడ్డం వినోద్ సార్ తోటి, మా ఎంపీ వంశన్నతోటి మాట్లాడైనా నేను కొన్ని మా హోటల్ యూనియన్కు ఏమేమి కావాలో అవన్నీ పక్కా చేపిస్తాని నేను మా హోటల్ యూనియన్ సభ్యులందరికీ నా యొక్క.